లేవు పొటేన్లా రెండు.
రెండు
నేను రెండు లక్షలు. అంతకుముందు నేను ఊరికి వచ్చినప్పుడు పొట్లినే అయినిందినే. నేను వచ్చినప్పుడల్లా పొట్టేన్లు వస్తున్నాయి మీ ఇంటికి.
ఇప్పుడు ఇన్నే పట్టుకొని వస్తాను.
మా గొర్రె చూడండి రెండు పొట్టేన్లు అంట, పొట్టేన్లు అదే మగపిల్లలు అనమాట. అంతకుముందు నేను వచ్చినప్పుడు కూడా మా గొర్రె పొట్లినే అయినింది అనమాట. పోతంటే పొట్టేన్లు అనమాట, కొదమంటే గొర్రె. ఇప్పుడు ఈయనంటే మా నాయన ఇంటికి తీసుకొని వచ్చాడు. చిన్న పిల్లలు చూడండి, అవి లేచా లేచా ఉన్నాయి మేక పిల్లలు అనమాట. ఓయ్ లే లేక లే లేకుండా ఒకటి నల్ల పిల్ల, ఒకటి తెల్ల పిల్ల. ఆడ గుంజ పెట్టి కట్టేయినా
ఏం కట్టే జరగదే కట్టే ఎందుకు?
ఆడే ఉంటాయి ఇక్కడ అల్లా తిరగకుండా బండల మీద. ఈ మాయమ్మ దొబ్బి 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 పెడుతుంది రోజుకు ముప్పై సార్లు. ఇవన్నీ తొక్కుతున్నాయని.
అంటే నీకేం పని ఉందంట లేక నువ్వేం చేస్తావు? ఆకులు పడుతుంది.
ఏం తింటా అవిసాకి ఇవి కూడా మేక పిల్లలు తింటాయిలనే.
మేకలకి హౌసాకు గొర్రెలు తిన్ని మేకలు తిన్ని వేస్తాను మన పక్కన
ఈ గొర్రెలు తింటానులే మరి. నేను తింటున్నాయి చూడండి పిల్లలు. ఒక నెల పిల్లలు అనమాట. ఈ మేక పిల్లలు మూడు నెల అయిందనమాట. పాలు తక్కువ తాగుతాయి, రాత్రిళ్ళు వాళ్ళ అమ్మ వస్తుంది అనమాట. ఇప్పుడు గొర్రెలు లేదు పోయినారు. కానీ ఇప్పుడు ఈ ఆకు సాయంత్రం దాని మట్టంగా అంతా తింటాయి. ఇది అవిశాకు అనమాట. అవిసె అంటాం కదా, అవిసె చెట్లు అవిశాకు ఆడ మేము గుత్తగా తీసుకొని అవిసేసినారనమాట రోజు పిల్లల కోసమే. ఇది ఇప్పుడు ఈ గొర్రె చూడండి అవిశాకు ఏం తింటుందో. దీనికి మాయ కూడా వల్లే. గొర్రె మట్టంగా తింటుంది కదా నేను దాంట్లో లేకుండా.
తిండి ఐదు తింటే ఐదు తింటే పోతాయి.
ఆ గడ్డి వేయొద్దు,
గడ్డి పేస్తాంలే, తిని ఆకు తిని ఆకు తిని పోతాయి. ఆకుంటే గడ్డి తింటాయి.
వద్దులే బండి మీద కింద పడుతుంది. ఎవరై పని అన్నాడు.
యా పో పో
వాడిని ఎత్తుకురాడట, పిల్లోని ఎత్తుకురాబో.
దా
మా చిన్నవానికి పరిచయం పట్టిందని మా అన్న పోయి చూపించుకొని వచ్చినాడు, గ్యాస్ పెట్టించుకొని.
దా.
దా టానిక్లేయి మేఘా, టానిక్లేయి వెయ్యి మామ తేలే టానికలు
మేఘ చూడు మేఘ.
ఇప్పించుకొని రాప, వేసుకుంది టానికా. మామ ఈ టానిక్ వేసుకుంటాను.
సూది వేసాడు, సూది
సూది వేసినారా గ్యాస్ పెట్టినారా? గ్యాస్ పెట్టినాడా?
ఏడ పెట్టింది?
వాడు ఇసుకొచ్చా అని ఫోన్ చేశాడు, ఇసుకొచ్చాడని.
ఇష్టం
ఇసుకే
ఇసుకే అంట, ఇసుకే
కదులుతానా నువ్వు రా అంటున్నాడు. నువ్వు ఎట్లా కదులుతానా రా దావకాడికి అన్న ఇచ్చా అంటున్నాడు.
వచ్చాడు పోయి సమస్య.
ఇసుకే అంట. తీసుకోపో టానిక్లు లేవు మామ.
ఇది కవర్ పిసికి అన్న పగలు తిన్నాడు ఈ కవర్.
ఏమని గ్యాస్ పెట్టానా? గ్యా గ్యాస్ పెట్టినాడు. అదెందుకు నా చలికి?
ఏమి కూల్ లేదులే,
గ్యాస్ పెట్టినాడా? ఏం చేసినాడు?
గ్యాస్ పెట్టలే.
ఇవన్నీ రాయించుకొని పోయిస్తా.
డాక్రా లెక్క ఒకటి ముప్పై పక్కన పెట్టినా చూడు.
పోనా బండి అమ్ముకొని వస్తాం అనుకుంటే
నాకు ఒకటి మేఘ.
అదే నీకు ఒకటి.
ఆ బండి నీళ్ళ కొద్దిగా రోజు చేయి పంపుతాను.
వాడిని చూడు రెండా,
వానికి చరువు చేసే అన్నం తినలేలే పాపం వాడు అబ్బిగాడు.
నాకు రెండు,
నీకు ఒకటి నేను రెడ్డి ఏంది రెడ్డి అబ్బి అబ్బిగాడు పాపం కదూ. టానిక్లు వేసుకుందరు అరవై అనుకుంది బిల్లి.
అయిపోయి ఎప్పుడు వస్తుంది అప్పుడు దగ్గర దిగితే ముక్కొస్తుంది.
నాకు మేఘ ఒకటి.
పెళ్ళికి పో
అమ్మద్దు బాగా పడుకో, చక్కగా చక్కగా తిరుక్కో, చక్కగా తిరుక్కో, విడిచింది. బాగా చక్కగా పడుకో. నిద్ర కళ్ళు చంపుకో.
కాళ్ళు చంపుకో, కాళ్ళు చంపుకో.
ఏ కడ్డి ఆడేసిన వాకి
గడ్డి లోపల వేసినాలే, మళ్ళా తెచ్చినాడు.
కాసి పెట్టాకుండా యూరియా వస్తాను, యూరియా
గొర్రెను అమ్మడానికి పోతున్నాడు అనమాట మా నాయన. ఇది కాలు నిన్న ఇరిగిన గొర్రె కదా, తొక్కోలేదని ఇప్పుడు అమ్ముకోవడానికి పోతున్నాడు. kadapa కానే ఎంత అమ్ముతావు మళ్ళీ చెప్పు.
నేను నీకు చెప్పాను ఎంత పోతుందో.
ఎంత పోతుందో? రెండు వేలు పోతుందో, మూడు వేలు పోతుందో, నాలుగు వేలు పోతుందో, వాటా వాటం అనమాట గొర్రె. ఇది కాలు ఇంకా పైన ఇరిగింది కాబట్టి తొక్కోదనమాట.
ఒంటి గంట అయితే వాళ్ళ బ్యాంకు వాళ్ళు పోకుండా పోతారు. ఇప్పుడు పోతే మనం
నీకు పోకపోతారా? పోకపోతే రెండు పిలుస్తారా వాళ్ళు కట్టి తెంపుకొని ఆడిపోతా.
రెండు దాని ఉండొద్దు,
పోతే పోరా, నీకు రెండు దానా అంటారు పప్పు అప్పుడే పోరు ఒంటి గంటకే.
రెండుకు రా వాళ్ళు పోకపోయేది బుక్కులు అవి తీసుకుని ఉండే ఉంటాను.
ఎక్కువ ఎక్కువ నేను ఎత్తి పెడతా, నువ్వు కూర్చుంటా మధ్యలో పెట్టాలనా? బొట్టిది అయిపోయింది నిన్నట అంచి తినను దానిలే.
ఏం కాదు, రేపు మనం అంటే పైసలు
తాడు గిట్టింగ్ తాడు కట్టుకోవద్దు నువ్వు, ఆడెట్టు దింపుకుంటా ఎలా తాడు ఎగురుతుందేమో కింద, భద్రం కాలు.
ఏముంది
బుక్కులు అందుకు పెట్టుకున్నానా? బుక్కులు పెట్టుకున్నా లెక్క.
ఏ రే రే దాన్ని కొని అక్కడ. ఒరే ఒరే నువ్వు బయటికి రారా స్వామి, నువ్వు బయటికి రారా. ఇంకే పోయా దొరుకుతాయి.
సరేనా?
కింద కనపరాలే.
పైన తలలు కనపడుతున్నాయి కదా. నేను కార్తీక మాసం అంతా నా తల ఒత్తు కాబట్టి ఇంకా తల స్నానం చేసేది వెంటనే పూజ చేసుకునే ఈ ఆయిల్ పట్టిక నాకు తల అయితే బరువు అయిపోయింది అనమాట. ఎంత పెద్ద పిల్లలమైనా పిల్లోళ్ళు పుట్టినా తల్లి కాడ చిన్న పిల్లలమే కదా. మా అమ్మ ఇప్పుడు నూనె పట్టించరా, గతుకుడు ఉన్నట్టుంది నిన్ను ఎత్తే అంత అని పిలుస్తుంది అనమాట. నూనె పట్టించుకుందాం దగ్గర నుంచి. ఏంది అసలు నాకు తల భయంకరంగా నచ్చింది. ఇది కొంచెం ఉన్నీలే నా ఇంటికి వెళ్ళి ఇలా ఒత్తుకుండేదానా రోజు నూనె పట్టించుకొని స్నానం చేయలే అసలు.
మేఘ పగవా
నేను నెల రోజులు అసలు ఆయిలే పెట్టలేదు అనమాట. ఒక్క రోజు పెట్టింటే ఒకటి రెండు రోజులు రోజు తల స్నానమే చేసినాను. అందుకే నాకు తలకాయ పచ్చిపుండు ఉన్నట్టుంది. అందులో బాలింతప్పుడు నెల లోపలనే అడుగుయేది నేను. పిల్లలు సన్న పిల్లలప్పుడు చల్లనీళ్ళలో చేతులు పెట్టి చేసుకునే ఆ బాధ అంతా ఇప్పుడు అనుభవించుకుంటాను అనమాట. ఇలాంటప్పుడు తెలుస్తుంది ఇంకా. ఒరే ఎందుకురా తన్నేది తమ్ముడురా వత్తాకురే మేగా.
పగవ పగవా పగవా అన్నా.
పిల్లోళ్ళు జీవితాంతం ఇంకా మనం ముసలోళ్ళు అయిపోయినంత వరకు చేతులు మంటలు రాయడం, బాలింతప్పుడు సరిగ్గా పథ్యం ఉండకుండా ఉన్నామంటే తర్వాత అంతా లైఫ్ లాంగ్ బాధపడాలన్నమాట. ఇంకా సిజరీన్ అయితే ఎక్కువ ఉంటాయి పెయిన్స్. మళ్ళీ బతుకుంది మళ్ళీ డ్యాన్స్ చేసి చూడలేదు చూపి కదమ్మా.
డాన్స్ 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 డాన్స్.
బాలింతప్పుడు పథ్యం ఉండకపోతే అవని చూపిరా, అవో చెప్తాంది.
నువ్వు కనపరాలే.
బాలింతప్పుడు ఇంకా పత్యం లేక ఇంకా తలకాయ నొప్పి వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి, కాళ్ళు చేతులు నొచ్చుంటాయి, అన్నీ ఉంటాయి.
అమ్మ నా చేతులు నడిచిపోతున్నాయి, నా చేతులు నడిచిపోతున్నాయి,
పైకి పట్టుకోరా చూడమ్మా, రెండు చెప్పి ఏమంటాడు.
నా చేతులు నడిచి
యా నచ్చిపోతున్నారా నీ చేతులు ఏం పని చేసినా నచ్చిపోను. ఏ గొరగాడి వాకు పడుతుంది మేఘా,
వచ్చేసేయ్.
వాడు ఎక్కుతాడు ఇద్దరు కింద. నూనె పెట్టుకోకుండానే అమ్మ నాకు తలనొప్పి.
నూనె ఇంకా నిద్ర లేక ఇంకా ఈ ఆలోచనలు చేసి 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 అని ఇంకా తలకాయ కాలిపోతుంది.
నిద్ర సరిగ్గా లేక అన్నీ అంటారు. కాలిపోతుంది, నచ్చ అన్నట్టు పచ్చి పుండు ఉన్నట్టుంది తలకాయ అంది.
మరి సమురన్న అంటే అంటే సమురు సన్నిమకాయ బాగా సాది తలకాయ నిండా
నీళ్ళు పట్టుకో, నీళ్ళు పట్టుకున్నారా నీళ్ళు.
అట్టన్నా పట్టించుకోకపోతే
తాపినావరా? ఒరే మెడకాయ పట్టుకోకు.
దాన్ని ఇడిచి తాగుతుంది, దాన్ని దాపుకుంటుంది కదా, దీన్ని దాపరా.
ఒరే అది దాపుతుందిలే, ఇది నల్ల పిల్లని దాపుకోలే, అది పద్దటాంచి దాన్ని దాపురా.
బయట ఎత్తరా ఇంటికి.
ఇది బాగా దాపుకుంటుంది దాపు.
దాన్ని ఒక పిల్లని దాపుకుంటుంది, ఒక పిల్లని దాపుకోలేదు. పాలు తాగుతుంది, తాపురా, రొమ్ము నోట్లో పెట్టరా.
దగ్గర కానిచ్చే చాలు. ఇదే మీరు తణుకులు.
కాళ్ళు
జా ఏ
పట్టుకో, రొమ్ము నోట్లో పెట్టిపోయి. చరితు స్కూల్ నుండి వచ్చి పాలు తాపుతున్నాడు గొర్రె పిల్లకు. బా
కింద కొంగ.
ఎట్ట తాపుతావురా? నేను పట్టుకుందిరా, నేను తాపుతారా? రా రా.
ఇప్పుడు ఒక రెండు పోతే
అదే తాగుతుంది పొద్దున నుంచి, తాగలే పాపం. తను
ఒప్ప కాలిపోయినాయి
కొమ్ముతో అట గుద్ది గుద్ది పెడుతుంది తలకాయతో, దగ్గరికి వచ్చే తాపకుండా
ఏడకొచ్చినావురా?
ఏ
దాన్ని.
ఆడ
ఇది ఇది రెండు ఇట్లా మళ్ళీ దాన్ని చూసుకొని దీన్ని చూసుకోకుండా.
అంతేలే, నువ్వు తాపు ఎందుకులే,
ఓవా, నేను ఇప్పుడు దాకా నాలుగు
నీకు బరువు అవుతుంది తాపాలంటే.
పొద్దుంటే ఒక సుక్క అట్ట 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 చూపి అట్ట.
ఎట్ట తాగుతుంది పాలు? వాళ్ళకాడి వినాడమ్మ.
పది ఏడు పది
వద్దులే, ఇంకో రెండు
ఏ స్వామి వస్తా రోంత నేను గొర్రెను తాపుకుంటాను పాలు.
పెళ్ళికి నా పిల్లలు ఎవరు చూసా?
ఈరోజు పొద్దున్న నుంచి నేను ఒక గొర్రె గురించి చెప్పినాను కదా. గొర్రె మా నాయన అయితే సంతకు తీసుకుపోయినాడు అనమాట. సంతకు కాదు, ఇలాంటి ఏదన్నా కొంచెం విరిగినేటి బాగాలేని గొర్రెలు తీసుకునే వాళ్ళు ఉంటారు అనమాట. kadapa కు తీసుకుపోయినాడు, అమ్ముకొని వచ్చినాడు అనమాట. త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి, అంటే మూడు వేల ఐదు వందలు పోయింది. సెవెన్ కాదు ఫైవ్ ఏరా
కన్నులు
కన్నులో మూడు వేల ఐదు వందలు గొర్రె. అదే మామూలుగా అది
కన్నులు అమ్మ కన్నులు.
పోయిందిలే. అదే గొర్రె మామూలుగా ఏం తగలకుండా అంటే పదివేలు పన్నెండు వేలు పోతుంది ఒక్క గొర్రె మాత్రమే. కానీ అది ఏం జరిగిందంటే మొన్న గొర్రెలంబడి పోయినప్పుడు అది తప్పిపోయింది అనమాట. కొండన కొండను తప్పిపోయి అన్న రాళ్ళ సందున కాలు ఇరికించుకునేది. మళ్ళీ ఒక రోజు అంతా కనిపించలే. మళ్ళీ మరుసటి రోజు అదే వచ్చింది అనమాట గొర్రెలలోకి గుట్టకు పోయింటే. అప్పుడు అది ఆ కాలు ఇటు లాక్కోవడంలో ఈడ కొంకిలో ఇరిగిందనమాట. పైన ఈ కింద కాలు ఇరిగిందంటే కట్టు కడితే కొంచెం తొక్కు ఉంటుంది, పైన ఇరిగిన దాన్ని కట్టు కట్టే ఆస్కారం లేదనమాట. ఇంకా అది తిరుక్కోలేదని అమ్మినాడు అనమాట. ఇలా ఏదన్నా తగిలినాయంటే చాలా చీప్గా తీసుకుంటారు అనమాట. ఏం కొంచెం బాగుందంటే అదే గొర్రె మేము కొనాలంటే పది పన్నెండు వేలు అవుతుంది. మేము అమ్మినా కూడా ఆ రేటుకి అమ్ముతాము. కానీ అలా ఏదన్నా తగిలిందనుకో కాలు ఎరగడం కానీ ఏదైనా జబ్బు రావడం కానీ గాలి పోయడం కానీ ఇట్లా జరిగితే చాలా చీప్గా పోతాయి అనమాట. ఈ మధ్య ఈ వానలకు చాలా గొర్రెలే నష్టమైనాయి మా నాన్న వాళ్ళవి. రెండు ఈరోజు ఒక గొర్రె ఇంటికి వచ్చింది, అమ్మడాల పిల్ల అయింది అనమాట. అమ్మడాలంటే రెండు అండి, కవల పిల్లలు అంటాం కదా. నేను ప్రతిసారి ఈ ఊరికి వచ్చినప్పుడల్లా పోతూ పొట్టేలే ఇంతాయి అనమాట. ఈరోజు కూడా అదే జరిగింది. ఇది ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఊరికాడ బ్లాగు. నిన్న నేను గొర్రెల దొడ్డి కాడికి పోయింది వీడియో పెట్టినాను కదా, చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే సూపర్గా ఉంది అనమాట. అక్కడ ఎలా ఉంటాము ఏంది అనేది మొత్తం వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడకపోతే చూడండి. ఇంకొకటి ఏంటంటే ఇంక అమ్మ వాళ్ళ ఊరి దగ్గర టూ డేస్ ఈరోజే వెళ్ళాల్సింది, కానీ మా అమ్మ నేను.
నాన్న మామూలుగా గొర్రెని తీసిపోయినాడు అనమాట మధ్యాహ్నం సంతకు. అంటే ఇంకా అది తక్కువదండి మామూలుగా. గొర్రె వచ్చేసి త్రీ థౌజండ్, మూడు వేలు మూడు వేల ఐదు వందలు పోయిందంట. మూడు వేల ఐదు వందలు పోయిందని చెప్పినాడు మా నాన్న. అదే గొర్రెను కొంటే మేము పన్నెండు వేలు, మేము అమ్మిన పదివేలు తక్కువ అమ్మాము అనమాట. వేరే చోట కొనుక్కోవాలనే పదకొండు పన్నెండు తక్కువ వేరు ఒక గొర్రె మాత్రమే. అదే గొర్రెకు బాగాలేకపోతే మూడు వేలు రెండు వేలు మరీ చీప్ వెయ్యి రూపాయలు కూడా అడుగుతారనమాట. అదేం జరిగిందంటే మొన్న మా అన్న గుట్టకు గొర్రెలకు పోయినాడు. ఆ రోజు అది తప్పిపోయింది అనమాట కొండలో తప్పిపోయింది. అది ఇంకా మళ్ళీ వచ్చేది మామూలుగా అటు కొన్ని పోయినట్టు మళ్ళీ మరుసటి రోజు అలా గొర్రెల్లో కలుసుకుంటాయి అనమాట. అదేం జరిగింది, ఇంకా అది వస్తుంది అనుకుంటే మళ్ళీ వచ్చింది. కానీ అన్న రాయి సందున అది కాలు ఇరుక్కొని అది లాగి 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 రాక అది గట్టిగా లాగడంలో ఈడ మక్కిలో ఇరిగిందనమాట. పైన కాలు దానికి ఇరిగి కుంటుకుంటూ అయితే వచ్చింది. కానీ పైన కట్టు కట్టేదానికి ఈడ ఉండదంట. కింద ఈ కాలు వరకు అయితే కట్టు కట్టచ్చు ఎలాగలో తొక్కు నిందువు, కానీ అది కట్టేదానికి వీలు లేదనమాట. ఇంకా అమ్మాల్సిన ఆప్షనే అని మా నాన్న ఈరోజు తీసుకొని అమ్మినాడు. ఈ మధ్య వర్షానికి ఒక ఐదు ఆరు గొర్రెలు అయితే పోయినాయి అనమాట. ఇలా నష్టం అయిపోయింది. కొన్ని బాగాలేక కుంటుతా మేపు సరిగ్గా తినక, ఎంత మంచి గొర్రెలైనా మేపు నీళ్ళు లేకపోతే మెత్తబడతాయి కదా, అలా నష్టమే జరిగిందనమాట. లాభాలు ఎంత ఎక్కువ ఉంటాయి, నష్టాలు కూడా అంత భయంకరంగా ఉంటాయి గొర్రెలలో. అనుభవిస్తేనే తెలుస్తాయి అనమాట ఏదైనా. ఇదే అండి ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే నిన్న ఒకటి గొర్రెల వీడియో పెట్టినాను నేను మొత్తము, అక్కడ ఎలా ఉంటాము ఏంటి అనేది. ఆ వీడియో చూడకపోతే చూడండి, ఆల్రెడీ ఇప్పుడు అప్లోడ్ చేశాను. Okay friends, bye, thank you అండి, thank you so much, bye friends, bye.